ఫుడ్ సేఫ్టీ ట్రైనింగ్ అండ్ సర్టిఫికేట్ పై అవగాహన కల్పించారు ప్రైవేట్ ఆర్గనైజేషన్ ట్రైనింగ్ నిండూరు పట్టణం విలేమన్ హై స్కూల్ సేఫ్టీ ట్రైనింగ్ అండ్ సర్టిఫికెట్ ట్రైనింగ్ గా ఏర్పాటు చేసి నిర్వహించారు మూడు గంటల ట్రైనింగ్ కి రెండు వేల ఐదు వందల రూపాయలు తీసుకున్నారు ఈ ట్రైనింగ్ ఫుడ్ బిజినెస్ నిర్వహిస్తున్న హోటల్స్ రెస్టారెంట్స్ బేకరీ స్వీట్ హౌస్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ టిఫిన్ సెంటర్స్ కిరాణం నూనె దుకాణాలు వివిధ రకాల వ్యాపారస్తులు సుమారు నలభై మంది వరకు హాజరయ్యారు అనంతరం ట్రైనింగ్ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి మరియు మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పోస్ట్ ఆఫ్ కేవిజీఎం పాన్ ఇండియా లెవెల్ ట్రైనింగ్ సౌత్ ఇండియా ఇన్చార్జ్ సింధు మరియు మోహన్ బాబు హాజరయ్యారు సర్టిఫికెట్ ను పొందిన వారు జాగ్రత్తగా హోటళ్లను నడిపించాలన్నారు మరోవైపు ఈ సర్టిఫికెట్ కోసం రెండు వేల ఐదు వందల రూపాయలు ఎక్కువగా ఉందని పలు వ్యాపారస్తులు అన్నారు మరోవైపు ఫుడ్ సేఫ్టీ అధికారి కూడా లేకపోవడం చర్చనీయాంశంగా మారింది ఈ ట్రైనింగ్ మున్సిపల్ అధికారులు ఉండడంతో వ్యాపారస్తులు సర్టిఫికేట్ కోసం ఎగబడ్డారు కానీ మున్సిపల్ కు ఆదాయం రాకపోవడంపై అనుమానాలు ఉన్నాయి ఈ కార్యక్రమంలో తాండూర్ నిర్వాహకులు సునీత మెథడిస్ట్ సెంటర్ చర్చ్ డిఎస్ జనార్దన్ బేకరీ అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎండి ఇస్మాయిల్ స్వీట్ హౌస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అనిల్ పవర్ జిషాన్ హోటల్ ముక్రోమ్ फॉर सेफ्टी सिक्योरिटी आधारजिया के पियानो ने यशोदा देवी तत्वपाल गुणनर मन प्रैक्टिस रूम में फ्रीवल्स में इधर फ्यूरेंस में सुनते ये इधर पेला ये सूचना एचबी चंद्रा ने पालिकर बनो आ उंगली काशन मतलब सो केटर से एवरीवन करता सैरेंस व्हाट देयर ग्रेट वे फ्रॉम वेयर दे आर कमिक సో ఈ షుడ్ అబ్జర్వ్ సో ఇది మన పిల్లలు చాలా ఫిట్ పడుతుంది మన పిల్లలు కూడా మాట లేకపోతే బలర్స్ వేరే ఏరైనా కూడా తినడానికి ఇది చాలా జాగ్రత్తగా మన సొసైటీలో మనం పిల్లలు మెయింటైన్ చేసుకుంటూ పని వాళ్ళు కూడా చక్కగా మెయింటైన్ చేసుకుంటూ వెళ్ళడానికి వెళ్ళాలి మరి ఒకసారి చక్కగా మీరు మెయింటైన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడైతే ఆస అట్లానే మీతో మనం చేసుకుంటాం लेकिन यह समझे वही प्रेरणा सबसे बड़ा सब धन्यवाद एक बार उनका तो बोलते हैं प्रेरित होते हैं इकातर कि वो का बुद्धि पर वाला वो तो कुछ सामान्य चीज़ देखा ना समझा तो क्या प्रेरित होने वाला जाएगी ये ये देखने वाला वाला कटे होकर वो तो क्या तैयार नहीं करते हैं इतना सेफ्टी का तैयार नहीं ब మీరు అందరూ కూడా భవిష్యత్తులో మీకు ఫుడ్ సంబంధించిన సాధ్యత కూడా సేఫ్టీ ఇంప్రూవ్మెంట్స్ సేఫ్టీగా ఒక రకంగా ఫుడ్ పైన ఆధారపడిన చాలా ఉన్నాయి ఏది బిజినెస్ తీసుకున్నా ఫుడ్ రిలేటెడ్ బిజినెస్ ఉంటాయి కాబట్టి మీరు అందరూ కూడా మీ చేతుల్లోనే పట్టణం సంబంధించిన కానీ మిగతా పల్లె నుంచి వచ్చిన మన పట్టణానికి వచ్చిన వాళ్ళకు సరైన ఫుడ్ విషయంలో సరిగ్గా అవగాహనతో ఫుడ్ అందిస్తారని చెప్పి ఆశిస్తూ రోజు అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి ఫుడ్స్ హోటల్స్ మేనేజ్మెంట్ అలాగే అసోసియేషన్ పెద్దలందరూ వాళ్ళ గ్రెడ్లకి సెక్రటరీలకి అలాగే కమిషనర్ గారికి ఇక్కడ వచ్చేసినటువంటి టిఎస్ జనార్దన్ రెడ్డి గారికి మన తాంటూరు సోదరులకి చేయండి చేయండి షేర్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేం అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి